అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. వారణాసిలో జ్ఞానవాపి కేసుకు సంబంధించినటువంటి సర్వే చేపట్టాలని ఉత్తర్వులు జారీ చేసినటువంటి అదనపు సెషన్స్ జడ్జి జస్టిస్ రవికుమార్ దివాకర్కి భద్రత పెంచాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ముస్లిం వర్గాల నుంచి ఆయనకి బెదిరింపులు వస్తుండడంతో ఆయన భద్రత గురించి ఆందోళనలు మొదలయ్యాయి. జూన్ మూడో తేదీన లఖనవూలోని గోమతి నగర్ పోలీస్ స్టేషన్కి చెందినటువంటి ఎస్ఐ ప్రభాకర్ ఓజు భోపాల్కి చెందినటువంటి అద్నాన్ ఖాన్ అనేటువంటి వ్యక్తి పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఖాన్ని జూన్ పద్నాలుగున ఇంట్రాగేట్ చేశారు. అతని దగ్గర నుంచి రెండు మొబైల్ ఫోన్లు, ఒక పెన్ డ్రైవ్ స్వాధీనం చేసుకున్నారు. ఆ విచారణలో భాగంగా జడ్జి దివాకర్ని హత్య చేయడానికి కుట్ర పన్నినటువంటి విషయం బయటపడిందని పోలీసులు వెల్లడించారు. నిందితుడు అద్నాన్ ఖాన్కి మతపరమైనటువంటి విద్వేషాలని, దేశ వ్యతిరేక సెంటిమెంట్లను రెచ్చగొట్టేటువంటి కార్యకలాపాల్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా న్యాయమూర్తిని హత్య చేసేటువంటి కుట్ర బయటపడింది. ఆ బెదిరింపుల తీవ్రతను గుర్తించినటువంటి లఖనౌ ఎన్ఐఏ ప్రత్యేక న్యాయమూర్తి రవికుమార్ దివాకర్కి భద్రత పెంచాలంటూ జూన్ ఇరవయో తేదీ ఇరవయో తేదీన అలహాబాద్ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి లేఖ రాశారు. రవికుమార్ దివాకర్ గతంలో వారణాసి సీనియర్ డివిజన్ సివిల్ జడ్జిగా పనిచేశారు. జ్ఞానవాపి కేసులో మసీదు లోపల సర్వే నిర్వహించాలన్న ఆదేశాలని ఆయన జారీ చేశారు. దానికి కానీ ఆయనకి రెండు వేల ఇరవై రెండులోనే బెదిరింపులు వచ్చాయి. ఇస్లామిక్ ఆజాద్ మూవ్మెంట్ అధ్యక్షుడు కషిఫ్ అహ్మద్ సిద్దికి ఆయనకి బెదిరింపు లేఖ పంపించాడు. ఆ కేసుకు సంబంధించి హిందూ జడ్జి నిష్పాక్షికమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారని తాము నమ్మడం లేదని ఆ లేఖలో సిద్దికి రాశాడు. మసీదుని గుడిగా ప్రకటిస్తే దానికి తగినటువంటి ప పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా అతను హెచ్చరించాడు. ఆ లేఖలో సిద్దికి జడ్జి కుటుంబాన్ని కూడా బెదిరించాడు. న్యాయమూర్తికి ప్రభుత్వం రక్షణ కల్పిస్తే ఆయన భార్య, తల్లి ఎందుకు భయపడాల్సి వస్తుందంటూ పరోక్షంగా హెచ్చరించాడు. రవికుమార్ దివాకర్ హిందూ అతివాద సంస్థల కొమ్ము కాస్తున్నారంటూ ఆ లేఖలో సిద్దికి ఆరోపించాడు. ఆ లేఖ వచ్చాక తన ప్రాణాలకు అపాయం ఉందని తన తల్లి భయపడుతోందంటూ జడ్జి దివాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. తనకు వస్తున్నటువంటి బెదిరింపుల గురించి ఆయన ఉత్తరప్రదేశ్ డీజీపీ, అదనపు ప్రధాన కార్యదర్శి, వారణాసి పోలీస్ కమిషనర్లకి వెల్లడించారు. ఆయన డ్యూటీ ఆయన చేశాడు. ఈ బెదిరింపులేంటి? ప్రభుత్వం మాత్రం ఆయనకి ఎంతకాలం భద్రత ఇవ్వగలదు? ఇలా ఎంతమందికి ఎన్ని రోజులని ఇవ్వగలదు? దీనికి కారకులైనటువంటి వాళ్ళని కనిపెట్టి కఠిన చర్యలకు ఉపక్రమించడమే దీనికి సరైనటువంటి పరిష్కారం. ఈ రకమైనటువంటి బెదిరింపులు, హింస, దాడులకు శాశ్వతమైనటువంటి పరిష్కారం దిశగా ప్రభుత్వ చర్యలు ఉండాలి. లేకపోతే ఇలాంటి సంఘటనలు సాధారణ ప్రజల్లో భయాన్ని, అభద్రతని సృష్టిస్తాయి.
అది సామాజిక అశాంతికి కారణమవుతుంది. సో ప్రభుత్వం ఉగ్రవాద భావజాలాన్ని సమూలంగా అంతం చేసే దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.